నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ఇది ప్రజెంట్ అయితే ఇది 2 నెలల మీద 11 రోజులు అయితే ఉందన్న. 11 రోజులు ఇది తోట అయితే ఇది మాదే. ఇంతకు ముందు 13-40-13 ఇసిపెట్టినాను, మ్యాక్స్ బోరాను అన్నీ వదిలినాను, అవన్నీ వదిలినాను. కానీ 13-045 మాత్రము ఇప్పుడు వదులుతున్నాను. ఒక్కొక్క కాయ షాంపులు పడుతున్నాయి చూడండి, ఒక్కొక్క కాయ షాంపులు పడుతున్నాయి. ఈ 13-045 అనేది 60 రోజుల నుండి 75 రోజుల వరకు కూడా వదులుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. కాయ అనేది సైనింగు ఆ 13-045 వదులుకున్న దానివల్ల ఈ కాయ ఉండదు కదండి, ఈ కాయ సైజు వస్తుంది, ఈ కాయ సైజు వస్తుంది. ఈ కాయ మాగిన తర్వాత బాగా షైనింగ్ అనేది వస్తుంది, షైనింగ్ అనేది వస్తుంది. చూడండి, ఈ కాయ ఈ సైజు కాయలు కూడా బాగా సైజులు వస్తాయి 13-045 వదులుకుంటే. నేనైతే నెల మీద సారీ 2 నెలల మీద 11 రోజులకైతే వదులుతున్నాను 13-045. దీనికి ముందు 13-40-13 వదిలినాను. అంతా మన ఛానల్లో అన్ని వీడియోలు పెట్టినాను, చూడండి డౌట్గా ఉంటే మీకు. ప్రజెంట్ అయితే 13-045 వదులుతున్నాను. బాగా సైజ్ వచ్చేదానికి ప్లస్ సైనింగ్ వచ్చేదానికి. ఇంకొకటి కొడి కూడా వస్తుందన్న, దాని నుండి కొడి కూడా వస్తుంది. ఇట్లా ఈ విధంగా కొడి కూడా వస్తుంది. ఈ కొడికి కూడా వదులుకోవచ్చు 13-045. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు నా వీడియోని. ఇప్పుడు 13-045 ఏ ఎరువు వేసి పెడతానని, ఏ కంపెనీ వదులుతానని అనేసి నేను ఈ వీడియో మీకు చూపిస్తాను. వీడియోలో చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు అనేది చూడండి, మధ్యలో కిప్ చేయకండి. మధ్యలో కిప్ చేస్తే మీకు అర్థం కాదు దయచేసి. కాయలు అయితే ఈ మాగిండే కాయలు అయితే సైనింగ్ అనేది రావు. చూడండి, ఈ మాగిండే కాయలు అయితే సైనింగ్ అనేవి రావు. ఇవి ఉంది కదా, మాగక ముందు ఈ 13-045 వదిలితే ఈ కాయ మాగిన తర్వాత సైనింగ్ వస్తుంది. ఇప్పుడు వదిలితే దానికి బోరాను మ్యాక్స్ అంతా వదిలినాము.
మ్యాక్స్ అనేది పొండాకు వదిలినాం మొన్న, బోరాన్ అనేది సైనింగ్కి ఎంత వదిలినాము. ఇప్పుడైతే 13-0-45 వదులుతున్నాను. చూపిస్తాను మూట ఏ కంపెనీ అనేది చూడండి. అయింది, నీళ్ళు పెట్టినావా?
అన్నీ అయిందాయి నీదే.
నాదేనే, ఎప్పుడు నాదే లేటు, ఎప్పుడు నాదే లేటు.
అన్నీ అయిందాయి.
సాన్ పూకులు కదా మేము, ఎప్పుడు మాదే లేటు. ఇప్పుడు వాళ్ళని అక్కడ పంపించింది నువ్వు.
ఇప్పుడు నీకేం వాళ్ళతో పని?
వాళ్ళు ఉంటే ఏడన్నా పట్టుకొని పట్టుకుంటారు, నువ్వు ఉంటే ప్రయోజనం కూడా లేదు.
దాన్ని ఏం పుట్టుకునే పని లేదు చూడే.
ఇదండి 13-0-45. చూడండి, కంపెనీ వచ్చేసి ఏరీస్ కంపెనీ కనబడుతుందా? ఏరీస్ కంపెనీ చూడండి, 13-0-45. ఒక మూట తెచ్చుకున్నాను, 2 సార్లుగా వదులుకుంటాను. ఈ వైట్ కలర్లో ఉంటుంది ఎరువు. ఇప్పుడైతే అరమూట వదులుతున్నాను 3 ఎకరాలకి. 3 ఎకరాలకి అరమూట వదులుతున్నాను. ఈ మూట కాస్ట్ వచ్చేసి నాకు పడిండే రేటు 4600 అండి. మీ ఏరియా బట్టి రేట్లు అనేవి ఉంటాయి. మా ఏరియా అయితే ఈ రేటు పడింది అది నాకు. ఒకవేళ మీ ఏరియాలో ఒక 200 అట్లా హెచ్చు తక్కువలు ఉండొచ్చు. ఏరీస్ది అయితే వదులుతున్నాను, అది మీ ఇష్టము. 13-0-45 అనేది ఈ కంపెనీదే వదలాలా అనే ఇదేం లేదు, మీ ఇష్టం అది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పోసేది కూడా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా 200 డ్రమ్ములకైతే పోసుకుంటున్నాము. దీన్ని నిండక నీళ్ళు పట్టుకొని ఈ విధంగా అయితే కలుపుకొని.